అందరికీ మరణాత. మతోద్ధారకుడు మరియు సంఘ సంస్కర్త అయిన డాక్టర్ మార్టిన్ లూథర్ గారు యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం యొక్క గొప్పతనాన్ని వర్ణిస్తూ ఓ గొప్ప పద్యాన్ని రాశారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో జేమ్స్ ప్యాకర్ అనే గ్రంథకర్త your fathers love అనే తన గ్రంథంలో ఆ పద్యాన్ని మరోసారి ప్రస్తావించారు. ఈరోజు ఆ పద్యాన్ని, దాని కొంత అర్థాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఉపయోగకరంగా అనిపించినట్లయితే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో మనందరి దోషము అతనిపై వేయబడిందని ప్రవక్తలు దైవాత్మ పూర్ణులై అనేక సంవత్సరాల కంటే ముందుగానే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణాన్ని గూర్చి ప్రవచించి వ్రాసిన దాన్ని బట్టి క్రీస్తు గొప్ప అతిక్రమకారుడు, హంతకుడు, దొంగ, తిరుగుబాటుదారుడు, దోషకుడు, ఈ ప్రపంచంలో ఇంకా మిగిలిపోయిన నేరాలన్నీ చేసిన వాడుగా గుర్తింపబడ్డాడు. లోక పాపముల కొరకు బలిగా ఏర్పరచబడ్డారు గనుక మన అపరాధములు తనపై వేసుకొని మన ప్రతినిధిగా ఆయన మారిపోయారు గనుక ఇక ఆయన పాపము లేని నిర్దోషి కాడు. అత్యంత దయగల మన తండ్రి తన కుమారునిపై ఈ లోక పాపాలన్నీ మోపి ఆయన్ను ఈ లోకానికి పంపుతూ ఈ విధంగా సెలవిచ్చాడు. ఇకపై నీవు అబద్ధికుడైన పేతురువు, క్రూరుడు మరియు దోషకుడైన పౌలువు, ఓ వ్యభిచారి అయిన దావీదు వంటి వాడవు, ఏదేనులో పండు తిని ఆజ్ఞను అతిక్రమించిన ఆదాము హవ్వల వంటి వాడవు, సిలువలో వ్రేలాడుచున్న దొంగ వంటి వాడవు. అంతేకాదు, ఈ పాపములన్నీ చేసిన ఏ మనిషివైనను కావచ్చు. చూడుము, నీవు వీటన్నిటి కొరకు మూల్యం చెల్లించాలి, పరిహారం చేసుకోవాలి. ఈ పాపములన్నీ తండ్రి చేత యేసుక్రీస్తు ప్రభువుపై ఎప్పుడైతే మోపబడ్డాయో అప్పుడు ధర్మశాస్త్రము ఆయన ఎదుటికి వచ్చి నిలవబడింది. ధర్మశాస్త్రము ఏమని చెప్పిందంటే, నేను ఇతడు పాపి అని కనుగొన్నాను, కావున ఇతడు సిలువపై చనిపోవలసి ఉంది అని హెచ్చరించింది. కావున తండ్రి ఆయనను సిలువపై నిలువబెట్టి మన దోషములన్నీ ఆయనపై మోపి మరణానికి ఆయన్ను అప్పగించారు. ఈ విధంగా ఈ ప్రపంచము సమస్త పాపముల నుండి శుద్ధి చేయబడింది, ప్రక్షాళన గావించబడింది. క్రీస్తు ప్రత్యామ్నాయ మరణం మనం మరెక్కడా కనుగొనలేనంత గొప్పగా, సంపూర్ణంగా, మహిమాన్వితంగా, ప్రకాశవంతంగా శిలువ ప్రేమను ప్రదర్శించింది.
లూథరు ఈ గొప్ప ప్రేమను కనుగొని దాన్ని మహిమపరిచాడు. ఒకనాడు లూథరు తన స్నేహితునికి ఇలా వ్రాశాడు: క్రీస్తుని గూర్చియు ఆయన శ్రమలను మరణాన్ని గూర్చియు తెలుసుకో. ఆయనను గూర్చి ఇలా పాడడం నేర్చుకో. ప్రభు అయిన యేసు, నా నీతి నీవే, నీవు మోసిన పాపాన్ని నేను, నావన్నీయు నీపై మోపుకొని నీవన్నీయు నాకు అనుగ్రహించావు. నేనేమి కావాలో అలా అవటానికి నీవేమి కావాలో అలా అయ్యావు. ఎంత గొప్ప మార్పిడి, ఇంత గొప్ప ప్రేమ ఎక్కడైనా ఉన్నదా అని పలికాడు.